మన ప్రభుత్వం చాలా మంచి ఆలోచనతో పిల్లలకి అన్ని విధాలుగా మంచి జరగాలనే ఆలోచనతో ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కి హెల్ప్ చేయాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఇలాంటి ఒక పథకం పెట్టడం జరిగింది. ఈసారి బడ్జెట్ చూసుకుంటే దాదాపు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ అండ్ హైయర్ ఎడ్యుకేషన్కి చాలా మంచి అమౌంట్ కేటాయించడం జరిగింది. మీకు తెలుసా హైయర్ ఎడ్యుకేషన్కి ఎంత కేటాయించారు? ఎడ్యుకేషన్కి సంబంధించి దాదాపు 2,326 crore rupees ఈ సంవత్సరం బడ్జెట్ పెట్టిండేది ఓన్లీ ఫర్ ఎడ్యుకేషన్. అంటే మీ బుక్కులు, మీ ఫుడ్ ఐటమ్స్ ఇలాంటి అన్ని పథకాలకి ఇవ్వాలని ఆలోచనతో చాలా మంచి అమౌంట్ కేటాయించారు. మీకు ఎప్పుడైనా టైం దొరికితే గూగుల్ చేసి చూడండి, ముందు ప్రభుత్వం ఎంత కేటాయించారు ఒక సంవత్సరానికి స్కూల్ ఎడ్యుకేషన్కి, ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్కి దానికి ఇప్పుడు ఎంత కేటాయించారో ఒకసారి చూసుకోండి. దాంతోపాటు పిల్లలకి త్వరలోనే ఈ ప్రతి బిడ్డకి కూడా 18,000 రూపాయలు మదర్ అకౌంట్లోకి వచ్చేది కూడా త్వరలో తీసుకుంటారు. సూపర్ 6 పథకాల్లో చెప్పిండే ఒక పథకం అది. సో ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలి, మంచి భవిష్యత్తు ఉండాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంతా ఆలోచించి చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇవే కాకోకుండా మీరు చూస్తూ ఉంటారు, మన ప్రభుత్వం గత 6 నెలల్లో చేసిందే ఒక కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, పిల్లలు కాబట్టి మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఒకటేమో పెన్షన్ తెలుసు కదా, ఎంత అయింది ఇప్పుడు? 4,000. ముందు 3,000 ఉండేది. గత 5 సంవత్సరాల్లో అది 5 సంవత్సరాల్లో పెరిగి 1,000 రూపాయలు పెంచారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ నెలలోనే 1,000 రూపాయలు పెంచేశారు. అది కూడా 3 నెలల అరియర్స్ తో పాటు ఇవ్వడం జరిగింది. పిల్లలకి డిఎస్సి, మెగా డిఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా 16,437 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని మెగా డిఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు రాగానే చేసింది ఒక మంచి పనుల్లో అదొకటి. ఇంకా మీకు కియా వచ్చిందే తెలుసు కదా, పెనుగొండ ఏరియాకి కియా వచ్చింది. ఎన్ని వేల ఉద్యోగాలు వచ్చాయి తెలుసు కదా. మీ మన ఊర్లోంచే వెళ్ళి ఉద్యోగాలు చేసి వస్తుంటారు. ఆ ముందు మీరు చిన్నప్పుడు చూస్తుంటారు ఆ పెనుగొండ రీజన్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది తెలుసా? చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉంది. అంటే ఒక ఇండస్ట్రీ వస్తే ఆ చుట్టుపక్కల ఏరియా ఉద్యోగ అవకాశాలే కాదు, చుట్టుపక్కల ల్యాండ్ రేట్స్ పెరుగుతాయి, కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. మనము ఎప్పుడు బయట దేశాలకి మన వాళ్ళు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేది మనం చూస్తుంటాం. కానీ ఇప్పుడు పుట్టపర్తిలో కూడా ఫారినర్స్ ఉంటున్నారు, చూసారా మీరు? కొరియన్స్ అంతా వచ్చి ఉంటున్నారు, ఎందుకంటే వాళ్ళు కియాలో వర్క్ చేస్తున్నారు. సో అంత పెద్ద ఇండస్ట్రీ మన ఊరికి వచ్చింది. అది కూడా ఒక గొప్ప నాయకుడు, అలాంటి ఒక గొప్ప విజన్ ఉండే లీడర్ ఇలాంటి ఒక ఆలోచనతో ముందుకు వెళ్తుంది కాబట్టి ఇంత ఒక గొప్ప ఇండస్ట్రీ మనకి వచ్చింది అని అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. ఈ రాబోయే 5 సంవత్సరాలు ఈ 5 సంవత్సరాలు అయిపోయే లోపు ఆయన ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక్క ఇండస్ట్రీ అన్న తెచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఉద్యోగ అవకాశాలు పెంచి పరిస్థితులు అన్ని మార్చాలనే గొప్ప ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు.